Good afternoon friends, welcome to my channel. మనం నిన్నటి క్లాస్లో nineteen nought nine Minto Morley సంస్కరణలు చూసాం కదా. ఈరోజు వచ్చేసి మనము నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము, దాన్ని ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అనొచ్చు, లేదు అంటే మనకి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము మాంటెంగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలను కూడా అనొచ్చు అనమాట. సో వీటి మధ్యలో జరిగినటువంటి ఇష్యూస్ ఏంటి అంటే మనకి ఇప్పుడు మనకి ఏంటి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము మాంటెంగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు వచ్చాయి కదా. అంటే నైన్టీన్ నాట్ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్ జరిగాయని చూసిన తర్వాత మళ్ళీ మనం నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టంకి చూద్దాం. అయితే ఫస్ట్ మనకి నైన్టీన్ నాట్ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ మధ్య జరిగినటువంటి సంఘటనలు ఏంటి అంటే first nineteen nought nine Minto Morley సంస్కరణలు అయిపోయిన తర్వాత నైన్టీన్ లెవెన్లో దేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏ సంవత్సరంలో మనం ఇండియా యొక్క రాజధానిని, దేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు అంటే నైన్టీన్ లెవెన్లో అనమాట. నైన్టీన్ లెవెన్లో విభజించిన బెంగాల్ను తిరిగి ఏకీకృతం చేయడం జరిగింది. మనకు తెలుసు కదా, మనకి nineteen nought five nineteen nought five nineteen nought six Bengal విభజన జరిగింది అని చెప్పేసి. కానీ తిరిగి విభజన చేసినటువంటి బెంగాల్ని నైన్టీన్ లెవెన్లో తిరిగి ఏకీకృతం అనేది చేయడం జరిగిందనమాట. ఈ రెండు సందర్భాల్లో అనగా నైన్టీన్ లెవెన్లో ఎవరు గవర్నర్ జనరల్గా అంటే రెండవ హార్డింగ్ అనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ గవర్నర్ జనరల్ కాలంలో మన దేశ రాజధాని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు, లేదంటే బెంగాల్ని తిరిగి ఏకీకృతం చేశారు అంటే రెండవ హార్డింగ్ హార్డింగ్ ప్రెస్లో నైన్టీన్ లెవెన్లో దీన్ని ఏకీకృతం చేశారు అండ్ రాజధానిని కూడా కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. అట్లాగే ఇంకేం జరిగింది మనకి నైన్టీన్ నాట్ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ మధ్యలో అంటే పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో గదర్ పార్టీ అనేది స్థాపించబడింది అనమాట నైన్టీన్ థర్టీన్లో. గదర్ అంటే విప్లవం అని అర్థం అనమాట. ఈ గదర్ పార్టీ స్థాపనలో ముఖ్యులు ఎవరు అని అంటే లాలా హర్దయాల్ అండ్ సోహబ్ సింగ్ బక్నా. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. గదర్ పార్టీ ఏ ఇయర్ అనేది ఇంపార్టెంటే నైన్టీన్ థర్టీన్లో. దాంట్లో ముఖ్యులు ఎవరు అంటే లాలా హర్దయాల్ అండ్ సోహబ్ సింగ్ బక్నా అనమాట. అలాగే గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక ఆంధ్రుడు ఎవరు అంటే మనకి దర్శి చెంచయ్య అనమాట, ఏకైక ఆంధ్రుడు. అలాగే ఇంకేం జరిగింది, రౌలత్ యాక్ట్ నైన్టీన్ నైన్టీన్లో మనకి రౌలత్ చట్టం అనేది వచ్చిందనమాట. సో ఈ చట్టాలను రూపొందించినటువంటి ఇంగ్లాండ్ న్యాయమూర్తి పేరు రౌలత్ కాబట్టి ఈ చట్టాలకి రౌలత్ చట్టాలు అని చెప్పి పేరు వచ్చిందనమాట. అయితే భారతీయులను అవమానించే విధంగా రూపొందించినటువంటి ఈ చట్టాలను నల్ల చట్టాలు అంటే బ్లాక్ యాక్ట్స్గా అభివర్ణించింది ఎవరు అని అంటే మనకి మహాత్మా గాంధీ అనమాట. అంటే ఇవి ఈ రౌలత్ చట్టం అనేది ఇండియన్స్ని అవమానించే విధంగా ఉంది అని చెప్పేసి చెప్పాడు. ఈ చట్టాల ప్రకారము భారతీయులను ఎప్పుడైనా అరెస్టు చేయవచ్చు, దేశద్రోహ అభియోగాలతోటి ఎన్కౌంటర్ కూడా చేయవచ్చు అనమాట. అంటే అంత పవర్ఫుల్ చట్టం రౌలత్ చట్టం అనమాట. ఈ చట్టాల ప్రకారం ఎంక్వైరీ లేకుండా, ఒకనే వితౌట్ ఎనీ ఎంక్వైరీ ఏ ఇండియన్స్నైనా ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అనమాట. అట్లాగే అదే కాకుండా దేశద్రోహం చేస్తున్నాడనేటువంటి అభియోగాలతో కూడా వాళ్ళని ఎన్కౌంటర్ చేయవచ్చు.
ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ viceroy cum governor general viceroy and governor general కార్యనిర్వాహక శాఖలో సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి భారతీయుడు ఎవరు అంటే సుకియా అనమాట. అంటే ఈ రౌలత్ చట్టాలను వ్యతిరేకిస్తూ వైస్రాయ్ పదవికి మరియు గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో ఉన్నటువంటి సభ్యత్వానికి ఇతను భారతీయుడు, ఏ భారతీయుడు అంటే సుకియా ఏం చేశాడు, రాజీనామా అనేది చేశాడనమాట. ఓకేనా. అట్లాగే జలియన్ వాలాబాగ్ దుర్ఘటన ఇంకేం జరిగింది మనకి నైన్టీన్ నైన్టీన్ చట్టం నైన్టీన్ నాట్ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ మధ్యలో అంటే జలియన్ వాలాబాగ్ దుర్ఘటన కూడా జరిగిందనమాట. ఎప్పుడు అంటే నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ థర్టీన్త్. ఈ రౌలత్ చట్టాలను నిరసిస్తూ అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో సమావేశం అయినటువంటి ప్రజలపై హెచ్చరిక లేకుండా కాల్పులకు ఆదేశించినటువంటి పోలీస్ అధికారి ఎవరు అంటే ప్యూరీ ఎడ్వర్డ్ డయ్యర్ అనమాట. ఓకేనా, హ్యారీ ఎడ్వర్డ్ డయ్యర్, సారీ ప్యూరీ కదా, హ్యారీ ఎడ్వర్డ్ డయ్యర్ అనమాట. అంటే మనకి హెచ్ఏ డయ్యర్ అని అంటారు కదా అతను. ఈ సమయంలో పంజాబ్ గవర్నర్ ఎవరు అంటే మైకోల్ ఓ డయ్యర్ అనమాట. ఓకేనా. సో అంటే రౌలత్ చట్టాలు నిరసిస్తూ అమృత్సర్లో ఉన్నటువంటి ఈ జలియన్ వాలాబాగ్లో వీళ్ళు సమావేశమయ్యారనమాట. ఆ ప్రజలపై హెచ్చరిక లేకుండా ఆదేశించినటువంటి పోలీస్ అధికారి ఎడ్వర్డ్ డయ్యర్ అనమాట. ఈ సమయంలో పంజాబ్ గవర్నర్ ఎవరు అంటే మైకల్ ఓ డయ్యర్. సో రౌలత్ చట్టాలు జలియన్ వాలాబాగ్ సంఘటనల వలన అసంతృప్తితో ఉన్నటువంటి భారత ప్రజలను మభ్యపెట్టడానికి నైన్టీన్ నైన్టీన్లో బ్రిటిష్ పార్లమెంట్ చట్టాన్ని రూపొందించిందనమాట. అంటే ఈ చట్టాలు, ఈ రౌలత్ చట్టాలు కానీ జలియన్ వాలాబాగ్ దుర్ఘటనలో చాలామంది మరణించారు కాబట్టి అప్పుడు భారతీయులు అసంతృప్తిలో ఉన్నారనమాట. వాళ్ళ యొక్క అసంతృప్తిని చల్లార్చడం కోసం నైన్టీన్ నైన్టీన్లో బ్రిటిష్ పార్లమెంట్ ఈ నైన్టీన్ నైన్టీన్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం నైన్టీన్ నైన్టీన్ చట్టంలోకి వెళ్దాం. సో నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో దీన్నే మనం మాంటెంగ్ మరియు చేమ్స్ఫర్డ్ సంస్కరణలు అంటాము. మాంటెంగ్ ఏమో భారత రాజ్య కార్యదర్శిగా ఉన్నాడు, చేమ్స్ఫర్డ్ వచ్చేసి గవర్నర్ జనరల్గా ఉన్నాడు అనమాట. అయితే కేంద్ర శాసనసభను ఈ క్రింది రెండు సభలుగా విభజించటం వలన సో ద్విశాస ద్విశాసనసభ వ్యవస్థ అనేది ప్రారంభమైందనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఒక హింట్ చెప్తాను నేను. నైన్టీన్ నైన్టీన్ కదా అంటే రెండు నైన్టీన్లు ఉన్నాయి కాబట్టి సో కేంద్ర శాసనసభను ఈ క్రింది రెండు సభలుగా ద్విసభగా, ఓకేనా, కేంద్ర శాసనసభను ద్విసభగా మార్చినటువంటి చట్టం ఏంటి అంటే నైన్టీన్ నైన్టీన్. ద్వి అంటే రెండు కదా, ఇక్కడ రెండు నైన్టీన్ నైన్టీన్లు ఉన్నాయి కాబట్టి అట్లా, అంటే నేనైతే అట్లా గుర్తుపెట్టుకున్నాను అనమాట. సో మీ ఇష్టం. సో కేంద్ర శాసనసభను ఈ క్రింది రెండు సభలుగా విభజించడం వల్ల ద్విశాసన సభ వ్యవస్థ అనేది మనకి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వం చట్టం ద్వారా ఏర్పడిందనమాట. ఆ రెండు శాసనసభలు ఏంటి అంటే council of states and legislative అసెంబ్లీగా మారిందనమాట కేంద్ర శాసనసభగా. సో కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటే ఏంటి అంటే ఎగువ సభ, దీన్నే మనం రాజ్యసభ అంటాము. సభ్యుల సంఖ్య ఎంతమంది ఉంటారు రాజ్యసభలో అంటేనేమో సిక్స్టీ మెంబర్స్ ఉంటారనమాట. అంటే కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్లో సభ్యుల సంఖ్య అరవై మంది అనమాట. ఓకేనా. అట్లాగే మనకి లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఓకేనా? సో గవర్నర్ జనరల్ ఈ సభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా ప్రస్తుత రాజ్యసభగా మార్చారనమాట. అంటే గుర్తుందా ఇప్పుడు మనం ఏం చెప్పాము? సో మనకి ఏంటి అంటే రెండు సభలుగా మారాయి కదా, లెజిస్లేటివ్ అసెంబ్లీ మరియు మనకి ఇక్కడ ఏంటి అంటే లెజిస్లేటివ్ సభ ఉంటుంది, మళ్ళీ కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్. ఈ కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్నే మనం ప్రస్తుతం ఏమంటున్నాము? సారీ ఈ కౌన్సిల్ ఆఫ్ స్టేట్ని మనం ప్రస్తుతం ఏమంటున్నాము? రాజ్యసభ అంటున్నాం కదా. సో రాజ్యసభలో సభ్యుల సంఖ్య ఎంత మనకి? సిక్స్టీ మెంబర్స్ అన్నాము. అయితే ఈ గవర్నర్ జనరల్ ఏం చేశాడంటే ఈ కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ సభ, ఈ రాజ్యసభకు, అంటే ప్రస్తుతం మనం రాజ్యసభ అంటున్నాము, అప్పుడు కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అనేవాళ్ళు. సో ఈ గవర్నర్ జనరల్ ఈ సభకు ఎక్స్ అఫీషియో చైర్మన్ ప్రస్తుత రాజ్యసభ మార్చారనమాట. అంటే ఈ ఇంతకుముందు ఏంటి మనకి రాజ్యసభకు చైర్మన్ ఉన్నాడు కదా, ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ ఉన్నాడు కదా. సో ఎవరు ప్రస్తుత రాజ్యసభ చైర్మన్? మనం ఉపరాష్ట్రపతిని మనం రాజ్యసభ చైర్మన్గా పిలుస్తామన్నమాట ప్రస్తుతం. కానీ అప్పుడు ఎవరు అని అంటే గవర్నర్ జనరల్ ఉండేవాళ్ళు అనమాట ఎక్స్ అఫీషియో చైర్మన్గా. అంటే కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రకారము రాజ్యసభకు ఎవరు సభ్యులుగా ఉండే, రాజ్యసభకు ఎవరు చైర్మన్గా ఉండేవాళ్ళు అని అంటే మనకి గవర్నర్ జనరల్ ఉండేవాళ్ళు అనమాట. సో ప్రస్తుతం ఎవరు ఉంటున్నారు ఈ రాజ్యసభకు చైర్మన్ అని అంటే మనకి ఉపరాష్ట్రపతి అనమాట. ఓకేనా? సో ఇరవై ఆరు మంది సభ్యులు గవర్నర్ జనరల్ చే నామినేట్ చేయబడతాడు. అంటే ఈ గవర్నర్ జనరల్ ప్రస్తుత రాజ్యసభ ఆర్ అప్పటి కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి చైర్మన్గా ఉన్నాడు కదా. ఈ గవర్నర్ జనరల్ ఏం చేస్తాడు అంటే ఇరవై ఆరు మంది సభ్యులు అనేవాళ్ళు ఈ గవర్నర్ జనరల్ చేతే నామినేట్ చేయబడతారనమాట. ఓకేనా? సో అప్పటి గవర్నర్ జనరల్ అంటే అధ్యక్షుడు అంటున్నాం కదా, అధ్యక్షుడు ఎవరు ఉండేవాళ్ళు అంటే ఫ్రెడరిక్ వైట్ ఉండేవాడు అనమాట ఆ టైంలో. ఓకేనా? ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అని అప్పుడు పిలిచేవారు నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రకారం. ప్రస్తుతం రాజ్యసభ అని పిలుస్తున్నాము. అప్పటికి ఏమంటే కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి అధ్యక్షుడిగా గవర్నర్ జనరల్ ఉండేవాడు. ఇప్పుడు రాజ్యసభకు అధ్యక్షుడిగా చైర్మన్గా ఎవరంటే ఉపరాష్ట్రపతి ఉంటున్నాడు అనమాట. ఓకేనా? అట్లాగే లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీ వచ్చేసి మనం ఏంటి అంటే ఇందులో సభ్యుల సంఖ్య నూట నలభై నాలుగు. మన కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్లో సభ్యుల సంఖ్య ఎంతమంది ఉండేవాళ్ళు అంటున్నాం? అరవై మంది అన్నాం కదా. ఇక్కడ వచ్చేసి ఏంటి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంది కదా, ఈ సభలో సభ్యుల సంఖ్య వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ అనమాట స్పీకర్తో కలిపి. సో దీన్ని ఏమంటారు అంటే దిగువ సభ ఆర్ లోక్సభ అంటారు. దాన్ని ఎగువ సభ రాజ్యసభ అన్నారు కదా కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ని. ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీని వచ్చేసి ఏంటి అని అంటే దిగువ సభ అంటారు, లేదంటే లోక్సభ అని అంటున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు అలా పిలుస్తున్నాం అనమాట. సో ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీ యొక్క చైర్మన్ ఎవరు అని అంటే విఠల్ భాయ్ పటేల్ ఉండేవాళ్ళు అనమాట. సో ప్రస్తుతం ఇది లోక్సభగా మారిందని మనకు తెలుసు. గవర్నర్ జనరల్ చే నామినేట్ చేయబడి సభ్యుల సంఖ్య నలభై ఒకటి మంది అనమాట. ఇక్కడ గవర్నర్ జనరల్ సభ్యుల సంఖ్య రాజ్యసభలో ఆర్ కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్లో గవర్నర్ జనరల్స్ ఎంతమంది సభ్యులు నామినేట్ చేయబడతారు? ఇరవై ఆరు మంది. కానీ లెజిస్లేటివ్ అసెంబ్లీకి వచ్చేసరికి ఏంటి అంటే గవర్నర్ జనరల్సే నామినేట్ చేయబడే సభ్యుల సంఖ్య నలభై ఒక్క మందిని నామినేట్ చేస్తాడనమాట. అట్లాగే ఇంకా నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రకారము ఇంకేమొచ్చింది అంటే రాష్ట్రాలలో డయార్కీని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. డయార్కీ అంటే ఏంటి అంటే ద్వంద్వ ప్రభుత్వం. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? నైన్టీన్ నైన్టీన్ అంటే రెండు కదా, రెండు అంటే ద్వంద్వ అంటాం కాబట్టి అట్లాగే రాష్ట్రాలలో డయార్కీ ఆ ద్వంద్వ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి చట్టం కూడా మనకేంటి అని అంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం అనమాట. రాష్ట్రాల్లో డయార్కీని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో డయార్కీ అంటే గ్రీకు భాషలో ద్వంద్వ ప్రభుత్వం అని అర్థం. సో పరిపాలనా అంశాలను రెండుగా విభజించడమే డయార్కీ అనమాట. అంటే ద్వంద్వ ప్రభుత్వం అంటే పరిపాలన యొక్క అంశాలను రెండు విధాలుగా విభజించే విధానాన్ని కూడా డయార్కీ అంటాము. ఆదాయం కలిగినటువంటి రిజర్వ్డ్ అంశాలపై ఆధిపత్యాన్ని బ్రిటిష్ వారికి, విధులను నిర్వహించేటువంటి ట్రాన్స్ఫర్డ్ అంశాలపై ఆధిపత్యాన్ని భారతీయులకు కల్పించడమే డయార్కీ యొక్క ఉద్దేశం. అంటే వీళ్ళు డయార్కీని ఎందుకు తీసుకొచ్చారు అంటే ఏ ఏ వేటికైతే ఆదాయం వస్తుందో, ఓకేనా, ఇన్కమ్ వచ్చే వాటి ఇన్కమ్ వచ్చేటువంటి రిజర్వ్డ్ అంశాలపై ఏమో ఈ ఆధిపత్యాన్ని బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారనమాట. కానీ కేవలం విధులను నిర్వహించడం అంటే పని చేయడానికి మాత్రమే ఉండేటువంటి ట్రాన్స్ఫర్డ్ అంశాలపై ఆధిపత్యాన్నేమో భారతీయులకు కల్పించారనమాట. సో ఇక్కడ కూడా మనకి ఇండియన్స్కి అవమానం అనేది జరిగిందనమాట. అలాగే భారతీయులు తప్పనిసరిగా శాసనసభకు బాధ్యత వహించాలన్నమాట. అంటే ఇంకా ఏంటి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం అంటే ఇండియన్స్ ఖచ్చితంగా శాసనసభకు బాధ్యత వహించాలి అని కూడా ఈ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. పరిపాలనా అంశాలను డయార్కి రెండు అన్నాం కదా, రిజర్వ్డ్ వచ్చేసి మనకి బ్రిటిష్ వాళ్ళకి అంటే ఆదాయాన్ని గుర్తించినటువంటి విషయాలు ఏంటంటే రెవెన్యూ పన్ను, రెవెన్యూ పన్ను వసూలు, ఇన్కమ్ ఏదైతే శాఖలకు వస్తుందో ఆ ఇన్కమ్ వచ్చే శాఖలన్నీ కూడా ఏంటి అంటే మనకి ఇన్కమ్ వచ్చే శాఖలన్నింటినీ కూడా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారు ఆధిపత్యం. ట్రాన్స్ఫర్డ్ అంటే ఏం చెప్పాం మనము, ప్రతి భారతీయుడు విధులు కేవలం విధులను నిర్వహించే బాధ్యతలు మాత్రం ఇండియన్స్కి ఇచ్చారనమాట. ఓకేనా? సో దేశంలో మొదటిసారిగా ద్విసభా పద్ధతిని, ప్రత్యక్ష ఎన్నికలను ఈ చట్టం ప్రవేశపెట్టింది. ఇంకా ఈ నైన్టీన్ నైన్టీన్ చట్టం యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే మొదటిసారిగా ద్విసభా పద్ధతి, మనం చెప్పాం కదా రాజ్యసభ లోక్సభ అని చెప్పేసి, కాబట్టి సో ద్విసభా పద్ధతిని మరియు ప్రత్యక్ష ఎన్నికలను కూడా నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రకారం ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి మనకు డయార్కీ, పరిపాలన, రిజర్వ్డ్, ఓకేనా, ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. నెక్స్ట్ ఏంటి అని అంటే మళ్ళీ సిక్కులకు ప్రత్యేక మత నియోజకవర్గాలు ఏర్పాటు చేశారు. సో ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి. ఇక్కడ ఏంటి అంటే nineteen nought nine Minto Morley సంస్కరణల ప్రకారమేమో ముస్లింలకి ప్రత్యేక మత నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము are Montagu Chelmsford సంస్కరణల ప్రకారమేమో సిక్కులకు ప్రత్యేక మత నియోజకవర్గాలు ఏర్పాటు చేశారనమాట. ఓకేనా? అక్కడేమో ముస్లింలకి, ఇక్కడేమో సిక్కులకు అనమాట. అలాగే మహిళలకి మొదటిసారి ఓటు హక్కు కూడా నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా కల్పించారు. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మహిళలకి మొదటిసారిగా ఓటు హక్కు కల్పించిన చట్టం ఏంటి అంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం. అలాగే ప్రపంచంలో మొదటిసారి ఓటు హక్కు కల్పించినటువంటి వలస దేశం ఏంటి అంటే న్యూజిలాండ్. అంటే వరల్డ్ వైడ్గా ఓటు హక్కు కల్పించిన దేశం ఏంటి అంటే న్యూజిలాండ్ అనమాట ఎయిటీన్ నైంటీ త్రీలో. మొదటిసారి ఓటు హక్కు కల్పించిన మొదటి స్వతంత్ర దేశం, ఇదేమో వలస దేశమేమో న్యూజిలాండ్ అయితే స్వతంత్ర దేశం వచ్చేసి ఐర్లాండ్ అనమాట నైన్టీన్ నైన్టీన్లో. ఇంకా ఏంటి అంటే మనకి నైన్టీన్ నైన్టీన్ చట్టాన్ని అనుసరించి నైన్టీన్ ట్వంటీ వన్లో కేంద్ర బడ్జెట్ నుండి రాష్ట్ర బడ్జెట్ని వేరు చేశారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏ చట్టం ప్రకారము కేంద్ర బడ్జెట్ నుండి రాష్ట్ర బడ్జెట్ని వేరు చేశారు అని అంటే మనకి నైన్టీన్ నైన్టీన్ చట్టాన్ని అనుసరించి నైన్టీన్ ట్వంటీ వన్లో కేంద్ర బడ్జెట్ నుండి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేశారు. అలాగే ఇంకేం చేశారు అంటే అక్వర్త్ కమిటీ సూచనలను అనుసరించి సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను కూడా వేరు చేశారు. ఇక్కడ కేంద్ర బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను వేరు చేశారు. అట్లాగే ఏ కమిటీ సూచనల ప్రకారం, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ కమిటీ సూచనలు అనుసరించి సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను వేరు చేశారు అంటే మనకి అక్వర్త్ కమిటీ సూచనలు అనుసరించి వేరు చేశారనమాట. అలాగే పబ్లిక్ అకౌంట్ కమిటీ పిఏసి అంటాం కదా, ఈ పబ్లిక్ అకౌంట్ కమిటీని కూడా నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ద్వారానే ఏర్పాటు చేశారనమాట. అలాగే లండన్లో భారతీయుల యొక్క యోగక్షేమాలు విచారించడానికే హై కమిషనర్ అంటే రాయబారి కార్యాలయం అంటాం కదా, కమిషనరేట్ హై కమిషనర్ అని. సో లండన్లో భారతీయుల యొక్క యోగక్షేమాలను విచారించడానికి హై కమిషనర్ అనే పదవిని కూడా ఏర్పాటు చేశారు నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ప్రకారము. అలాగే లండన్లో నియమించబడినటువంటి మొదట భారత హై కమిషనర్ ఎవరు అంటే కేపీ మీనన్ అనమాట. సో ఇది మన లండన్లో నియమించినటువంటి హై కమిషనర్. ప్రతి దేశంలో కూడా హై కమిషనరేట్స్ ఉంటాయి కదా, సో ప్రతి దేశానికి సంబంధించినటువంటి హై కమిషనర్ ఉంటుంది కదా. ఈ నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ప్రకారం లండన్లో ఫస్ట్ ఏర్పాటు చేశారు. ఆ లండన్లో ఏర్పాటు చేసినటువంటి మొదటి భారత హై కమిషనర్గా ఎవరు పనిచేశారు అంటే కేపీ మీనన్ గారు పనిచేయడం జరిగిందనమాట. ఇంకా ఏంటి దీని ఇంపార్టెన్స్ అంటే మనకి ఈ చట్టాన్ని నైన్టీన్ నైన్టీన్ చట్టాన్ని భారత్లో పాక్షిక బాధ్యతాయుత ప్రభుత్వం అంటే సెమీ రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ ప్రభుత్వంగా నాంది పలికిన చట్టంగా కూడా అభివర్ణిస్తారు. ఎందుకంటే ఇక్కడ కొంత శాసనసభలో కానీ ఇండియన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడము, వాళ్ళ యొక్క యోగక్షేమాల కోసం హై కమిషనర్ ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ చేశారు కాబట్టి ఈ నైన్టీన్ నైన్టీన్ చట్టాన్ని భారత్లో పాక్షిక బాధ్యతాయుత అంటే సెమీ రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ చట్టానికి నాంది పలికిన చట్టంగా కూడా నైన్టీన్ నైన్టీన్ చట్టానికి అభివర్ణిస్తారనమాట. అలాగే పాక్షిక పబ్లిక్ సర్వీస్ కమిషనర్ల ఏర్పాటు కారణమైన చట్టం కూడా ఇదే అనమాట. ఓకేనా? అంటే పబ్లిక్ సర్వీస్ కమిషనర్ అంటే పాక్షికంగా అంటే సెమీగా. సో ఈ పాక్షిక పబ్లిక్ సర్వీస్ కమిషనర్ల ఏర్పాటుకు కూడా కారణమైన చట్ట చట్టం ఏంటి అంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం. అలాగే ఆడిటర్ జనరల్ అనేటువంటి పదవి ఏర్పాటుకు కూడా కారణమైన చట్టం ఏంటి అని అంటే మనకి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం లేదా మాంటెంగ్ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలు అనమాట. ఆడిటర్ జనరల్ అనే పదవి ఏర్పాటు కూడా కారణం. అలాగే ఈ చట్టంపై విమర్శలు ఏంటి అని అంటే సూర్యుడు లేని ఉదయం వంటిది అని చెప్పి, అంటే నైన్టీన్ నైన్టీన్ చట్టం లేదా మాంటెంగ్ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలు అనేవి సూర్యుడు లేని ఉదయం వంటిది అని చెప్పింది ఎవరు అంటే మనకి బాలగంగాధర్ తిలక్ అనమాట. అలాగే నేరమే అధికారమై నేరం చేస్తుంటే చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ నేరస్తులే అని ఈ చట్టాన్ని ఎవరు వర్ణించారు అంటే గాంధీ అనమాట. అంటే నేరమే అధికారమై నేరమే చేస్తుంటే ఎవరైతే నేరం చేస్తున్నారో వాళ్ళే అధికారులు అనమాట. సో వాళ్ళని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేరస్తులే అని చెప్పేసి మనకి మహాత్మా గాంధీ పేర్కొనడం జరిగింది. అలాగే నైన్టీన్ నైన్టీన్ చట్టం ద్వారా కేంద్రానికి నలభై ఏడు అంశాలపై ఆధిపత్యం, రాష్ట్రాలకు యాభై అంశాలపై ఆధిపత్యం ఇవ్వాలని నిర్ణయించాడు. కానీ ఇవ్వలేదన్నమాట. సో ఇవ్వడం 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 జరగలేదు కాబట్టి ఇది మనమంతా చూ చూసుకోవాల్సిన అవసరం అనేది లేదనమాట. ఓకేనా. అలాగే ఇంకేంటి అంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం అమలు తీరును పర్యవేక్షించడానికి ఇంగ్లాండ్లోని లేబర్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమిషన్ ఏంటి అంటే మడ్డిమాన్ కమిషన్ అనమాట. అంటే మనం నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ భారత ప్రభుత్వ చట్టం ఆర్ మాంటెంగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు ఉన్నాయి కదా, వాటి యొక్క అమలు తీరు, వాటి పనితీరు ఎలా ఉంది అని చెప్పేసి పర్యవేక్షడం పర్యవేక్షించడం కోసం ఇంగ్లాండ్లో ఉన్నటువంటి లేబర్ పార్టీ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు, ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషనే మడ్డిమాన్ కమిషన్ అనమాట. కానీ మడ్డిమాన్ భారత్కి రాలేదు. తను నైన్టీన్ ట్వంటీ సెవెన్లో భారత్కి వద్దామనుకున్నాడు. కానీ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల లేబర్ పార్టీ ఓడిపోయింది కాబట్టి అతను మడ్డిమాన్ ఇండియాకి రాలేదనమాట. సో ఇదేంటి మడ్డిమాన్ అంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్ పేరే మడ్డిమాన్ అనమాట. ఓకేనా. అవి తర్వాత వచ్చేసి ఇవేమో జస్ట్ ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. సో నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టంలో ప్రధాన పాత్ర వహించిన అంశాలు ఏంటి, ఓకేనా, అంటే సైమన్ కమిషన్, కమ్యూనల్ అవార్డు, శ్వేతపత్రం, ఇవన్నీ ఈ సైమన్ కమిషన్ గురించి, కమ్యూనల్ అవార్డు గురించి, శ్వేతపత్రాల గురించి అవి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఓకేనా. ఇవి జస్ట్ బిట్స్ అనమాట. ఆ టాపిక్స్ అయిపోయిన తర్వాత ఈ బిట్స్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా. సో నెక్స్ట్ క్లాస్లో మనము సైమన్ కమిషన్ గురించి, కమ్యూనల్ అవార్డు గురించి, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ గురించి చూసి తర్వాత ఈ బిట్స్ అనేది మీరు మీకు చూపిస్తాను. అప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీ అనిపిస్తుంది. ఓకేనా. సో ఇవి ఇది ఈ రోజు క్లాస్ అనమాట. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.